సో నేను మీ నాగరాజు, ఓకేనా? సో మన గుర్రాన్ని చూసారు కదా, సో ఎలా ఉన్నాయి. వాటికి మేత చాలా ఉంది అని కాదు, మనకి ఏ మేత ఉన్నా కానీ మేస్తాయి, మీకు తెలిసిందే విషయం. ఎందుకంటే మనం మందులు వాడతాం కాబట్టి మన గుర్రం మనకు చెప్పినట్టు వింటాయి అన్నమాట, ఓకేనా? సో ఈరోజు ఒక బ్రదర్ ఏమని కామెంట్ చేశారంటే, అన్న మా గొర్రె పొట్టేలకి రేసం వచ్చే మందు చెప్పండి అని అనేసి అడగడం జరిగింది, ఓకేనా? సో దీని గురించి మన ఇన్స్టాగ్రామ్లో కూడా చెప్పేసిన, చాలామంది చూసి ఉంటారు. మన ఎందుకంటే ఇన్స్టా ఫ్యామిలీ ఇన్స్టాకే ఉంటుంది, యూట్యూబ్ ఫ్యామిలీ యూట్యూబ్కే ఉంటుంది కాబట్టి అలా చెప్పి ఇలా చెప్పకుండా మంచిగా ఉండదు కాబట్టి సో ఇలా కూడా ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? సో మనకు ఏదైతే గొర్రె పొట్టేళ్ళు ఆంధ్రాలో బెట్టింగ్ పెడతారన్నమాట. బెట్టింగ్ పెడతారు ఎట్లా 10, 20 వేలు, 30 వేలు, 50 వేలు ఇట్లా పెట్టుకుంటారు. సో మా గొర్రె పోతుకి వెళ్ళాలి అనేసి మాకు ఉంటుంది, మీకు గొర్రె పోతుకి వెళ్ళాలని మీకు ఉంటుంది, ఇట్లా అనేసి ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా గొర్రె పొట్టేళ్ళకి అనేది రేసం ఉందనుకోండి, అది ఎంత నొప్పి కలిగి ఉన్నా కానీ ఓడిపోదు అన్నమాట, ఓకేనా? సో అయితే అదే కూల పడాలి, అయితే ఇదే కూల పడాలి అన్నట్టు ఉంటుంది అనమాట. సో కానీ ఎంత లాస్ట్ కాలు కుల్ల పడ్డా కూడా లేచి మళ్ళీ పొడిచే అంత ధైర్యము కానీ దానికి రేసము కానీ అట్లా మందు వాడితే అట్లా ఉంటుంది, ఓకేనా? సో ఎందుకంటే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది మాకెళ్ళి ఎక్కువ చేయరు, కానీ చేసిన కాడ అయితే ఖచ్చితంగా చేస్తారు కాబట్టి దీని గురించి కూడా చెప్తున్నాను. సో ఇంకా వేరే వాళ్ళు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి అన్న. సో కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వాటి గురించి అయితే నేను మందులు చెప్తాను, ఓకేనా? సో దానికి ముందుగా అయితే మందు చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో చూస్తున్నారు కదా, సో ఇదన్నమాట మందు. సో దీని గురించి మనకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఇది ఎక్కడ పుట్టల పైన దొరుకుతుంది. సో పుట్ట ఉన్న కాడ అంటే ప్రతి ఒక్క పుట్టకు దొరకది, ఉండే కానీ ఉంటుంది, ఓకేనా? సో పుట్టల పైన దొరుకుతుంది. దీన్ని తెచ్చుకొని ఏం చేసుకున్నారంటే మనకు ఏదైతే నీళ్ళు ఉంటాయి కదా, మంచి నీళ్ళు తీసుకోండి. సో మంచి నీళ్ళు తీసుకున్నాక ఏం చేస్తారంటే మనకు నీళ్ళలో కలిపి గొర్రె పోతుకైతే తాగిపియాలి, ఓకేనా? సో గొర్రె పోతు తాగిపిస్తారనుకోండి, మస్తు రేసం వస్తుంది అన్నమాట. గొర్రె పోతుకి ఏదైతే గొర్రె పొట్టలు ఎదురుగా వచ్చి గొర్రె పొట్టలు ఉంటుందా, ఫుల్ రేసం ఉంటుంది. అది మనుషులను పొడిసే అంతటి రేసం కూడా ఉంటుంది కాబట్టి. కానీ ఇంకో విషయం ఏంటంటే మనకు ఆ తేలు కూడా ఏదంటే మనకు నల్ల తేలు కాకుండా తెల్ల తేలు ఉంటుంది చూడండి. సో తెల్ల తేలు కూడా మనకు ఇలా ఒక ఆకిస్తాను చూడండి. సో ఆకుల మలిసి పెట్టారనుకోండి, మొత్తం నవలేదాకా ఉంచండి, పెట్టారనుకోండి మస్తు రేసం ఉంటుంది. ఈ రెండు మందులు వాడారనుకోండి ఖచ్చితంగా ఉంటుంది మీ పోతు, గొర్రె పోతు లాంజర్ కానీ మినిమం ఉంటుంది. సో సారీ my language, ఒకసారి తెలంగాణలోనే లంజుడు కానీ ముందుగా వస్తుంది. తెలంగాణ కదా, మేము సాధారణంగా అప్పుడప్పుడు అట్లా వాడుకుంటాము, ఏం కాదు పర్లేదు. ఎందుకంటే మీరు ఎప్పటికైనా కానీ అంటే ఇట్లా ఫీల్ అవ్వద్దు అనేసి చెప్తున్నా, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే ఏదైతే గొర్రె పొట్టలు ఉంటుందో దానికి మనము ఏదైతే బెల్లం ఉంటుంది కదా, సో బెల్లము మనకు ఒక అర్ధ కిలో బెల్లము తీసుకొచ్చి ఆ బెల్లంన ఇక చెక్క చూపిస్తాను చూడండి. సో ఆ చెక్కలు తాగిపిస్తారంటే మంచి బలం ఉంటుంది గొర్రెపోతు. అది మేసినా మేకున్న బలం ఉంటుంది, దానికి రక్తం అనేది ఎక్కువ పుట్టుకొస్తుంది, ఓకేనా? సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మనకు యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి, ఓకేనా? ఓకే, మరి నేను ఉంటా, బాయ్ బాయ్.